ఇండియా పాకిస్తాన్ యొక్క యుద్ధాన్ని నేనే ఆపాను, నా వల్లే వాళ్ళిద్దరూ దారికి వచ్చారు, నాకు సరెండర్ అయ్యారు అని సొల్లు కబుర్లు ఒక యాభై సార్లు చెప్తున్నాడు డొనాల్డ్ trump. అలాంటి trump కి ఇండియన్ ఆర్మీ దవడ పగిలే సమాధానం చెప్పింది. దాని గురించి వీడియోలో మాట్లాడుతున్నా. మిమ్మల్ని లైక్ చేయమని అడగట్లా, సబ్స్క్రైబ్ చేయమని అడగట్లా, భారత్ మాతాకి జై అని ఒక్క కామెంట్ చేయండి అబ్బా. మీరు ఒక్క కామెంటే కదా, పెద్ద ఏముందలే ఎవడు చూస్తాడు మనం కామెంట్ చేస్తే అనుకోకండి. కొండంత బలం ఇస్తుంది మీరు ఇచ్చే ఒక్క కామెంట్ మాకు. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి, వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఈ మధ్య కాలంలో డొనాల్డ్ trump మాట్లాడుతున్నా అంటే నువ్వు అంత సీన్ లేదు, నీకు అలా ఏం చేయలేదని చెప్తున్నా కూడా trump వినట్ల. ఆఖరికి ఏమైంది, పాకిస్తాన్ యొక్క చీప్ ఫ్రాడ్ మార్షల్ అక్కడ కూర్చోబెట్టి భోజనం పెట్టి ఇప్పుడు చెప్పు అంటే, అవునండి అసలు భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని మీరే ఆపారు, మీకు ఒక నోబెల్ బహుమతి ఇవ్వడానికి మేము మిమ్మల్ని నామినేట్ చేస్తున్నాము, పాకిస్తాన్ వాడు నామినేట్ చేస్తే ఎవడన్నా బహుమతి ఇస్తాడా, ఆడే పెద్ద టెర్రరిస్ట్ కంట్రీ. ఇలాంటి ప్రయత్నాలు కూడా డొనాల్డ్ trump చేస్తున్నాడు. modi చెప్పారు అలా ఏం జరగలేదని, ఆయన ఫోనే చేయలేదు, మేమే అసలు ఫోనే అటెండ్ అవ్వలేదు కదా, మరి అబద్ధాలు ఎందుకు చెప్తున్నావు అంటే, లేదు లేదు నేను ఇలాగే అబద్ధాలు చెప్తాను, మీ చేత కూడా అబద్ధాలు చెప్పించి నేను ఈ ప్రైజ్ నోబెల్ ప్రైజ్ గెలుచుకుంటాను అంటాడు. జయశంకర్ అయితే అమెరికాలో కూర్చుని, అమెరికా ఎక్కడ ఉందంటే యూఎస్లో ఉంది కదా, యునైటెడ్ స్టేట్స్లోనే అమెరికా ఉంది, మా దగ్గర లేదు అంత బాగా ఆయన చెప్పాడు. అయినా వెండు trump వినే పరిస్థితి కనపట్ల, ఏదో రకంగా ఇండియాని ఇబ్బంది పెట్టాలి అంతే. అమెరికాకు సంబంధించిన నిపుణులు ఏమంటున్నారంటే, ఏదో రష్యన్ ఆయిల్స్ భారత్ కొనడం వల్లే యుద్ధం ఆగట్లేదు ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. మనకు తెలిసిన అసలు విషయం ఏంటంటే ఇండో పాకిస్తాన్ వార్ని నేను ఆపాను, దీన్ని భారత్ ఒప్పుకోవట్లేదు కాబట్టే ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్ అనేది వాళ్ళ మీద విధిస్తే భయపడి మళ్ళీ మళ్ళీ కంటిన్యూస్గా రెండు వారాల నుంచి modi కి ఫోన్ కాల్స్ చేస్తూనే ఉన్నాడు డొనాల్డ్ trump. ఇది ఒప్పుకో, ఈ టారిఫ్ అనేది నేను తీసేస్తాను. ఎందుకు ఒప్పుకుంటారు, అది నిజం కాదు కదా. ఇప్పుడు మేము ఒక యుద్ధం చేసాము, యుద్ధంలో గెలిచాము, నువ్వు ఆపావంటే ఇవన్నీ చెల్లవు కదా, నా క్రెడిబిలిటీని నేను ఎట్లా పోగొట్టుకుంటా, భారత ప్రజలకి ఏం చెప్తా అంటాడు modi. నూట నలభై కోట్ల భారతీయుల ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం ఇది, మేము ఇందులో కాంప్రమైజ్ అవ్వము, ఐదు వందల బిలియన్ అమెరికన్ డాలర్స్ వ్యాపారం అని అంటున్నారు. అవును, డొనాల్డ్ ట్రంపే యుద్ధాన్ని ఆపరేషన్ సింధూర్ని ఆపారు అన్నారు అనుకోండి, మా ప్రజలు ఏమనుకుంటారు, మా గురించి ఏమనుకుంటారు, ఇది అబద్ధం కదా, సమస్య లేదు అని modi కూడా ఇండైరెక్ట్గా మాట్లాడుతున్నారు. సో దాంతో దీనికి ఫైనల్ సొల్యూషన్ ఏంటి, డొనాల్డ్ trump చెంప చెల్లుమనిపించాలి, దవడ పగలగొట్టాలి, ఆ వ్యక్తి మాట విషయం మాట్లాడకూడదంటే మన ట్రై సర్వీసెస్కి మనం అప్పట్లో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు కదా modi, మీ నిర్ణయం ప్రకారం పాకిస్తాన్ ఏం చేయాలో చెయ్యండి అంటే ఇండియన్ ఆర్మీ రంగప్రవేశం చేసింది. ఆ రోజున వాళ్ళు మిలిటరీ అన్నారు, డిప్లొమసీ అంటున్నారు, స్ట్రాటజిక్ డిప్లొమసీ అంటున్నారు. దీని ప్రకారం లెఫ్టినెంట్ జనరల్ రాజీవ్ గై ఈయన ఒక ప్రెస్ మీట్ పెట్టారు. పెట్టి ప్రపంచ మీడియా అంతా ఉంది, బీబీసీ, సిఎన్ఎన్ సర్వం అందరూ ఉన్నారు, చూడండి బాగా చూసుకోండి, ఇది జరిగింది. ప్రశాంతంగా కాశ్మీర్ వ్యాలీ ఉన్నప్పుడు పహల్గామ్ దాడులు అంటూ పాకిస్తాన్ నుంచి వచ్చినటువంటి తీవ్రవాదులు ఇంతలాంటి హింసకి పాల్పడ్డారు. మేము రివెంజ్ తీర్చుకోవాలనుకున్నాము, అత్యుత్తమైనటువంటి ఆయుధాలన్నింటినీ కూడా డిస్ప్లేలో పెట్టాం, పాకిస్తాన్ మీద వాడాం, అత్యుత్తమమైన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్, దీన్ని పనితనాన్ని ప్రపంచానికి చూపించాం. ఒకవేళ మాతో పెట్టుకుంటే పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఒక పాకిస్తాన్కి కాదు చైనా లాంటి దేశాలకు కూడా తెలియాలి. కాబట్టి మా ఎస్ ఫోర్ హండ్రెడ్ నుంచి ఆకాష్ వరకు, బ్రహ్మోస్ వరకు కూడా మా వద్ద ఉన్న ఎక్స్ట్రాడినరీ వెపన్స్ అన్నింటిని కూడా వాడి చూపించాం. ఇదంతా అయిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళ ఎయిర్ బేసెస్ పూర్తిగా ధ్వంసం అవడంతో వాళ్ళ director general of military office వాళ్ళు మమ్మల్ని సంప్రదించారు. సంప్రదించి చాలండి, చాలా పెద్ద లెవెల్లో డ్యామేజ్ జరిగింది, దయచేసి దాడుల్ని ఆపేయండి, మేము రిక్వెస్ట్ చేస్తున్నామని చెప్పి వాళ్ళు మాకు ఫోన్లు చేశారు. చేయడంతో చాలు అని అనుకున్నాం మనము. అక్కడ న్యూక్లియర్ రేడియేషన్ కూడా ఉన్నట్టుగా మనకి వార్తలు. దాంతో మొత్తం మీద ఈ వ్యవహారాన్ని ఆపరేషన్ సింధూర్ని పాజ్ చేస్తున్నాం, స్టాప్ కాదు పాజ్ చేస్తున్నాం. మా మా మీద మళ్ళీ భారత్ మీద ఇంకొక తీవ్రవాద దాడి జరిగితే పాకిస్తాన్ వేరు, పాకిస్తాన్ ఆర్మీ వేరు, టెర్రరిస్టులు వేరు, పా పాకిస్తాన్ దేశం వేరు, మేము ఒప్పుకోవట్లేదు. మా మీద తీవ్రవాద దాడులు జరిగితే పాకిస్తానే మా టార్గెట్ అని చెప్పి ఆపరేషన్ సింధూర్ని పాజ్ చేసాం. ఇక్కడ ఏ దేశం యొక్క ఇంటర్ఫీరెన్స్ లేదు, ఇది ఒకే సింగిల్ స్టేట్మెంట్, ఎవరి ప్రమేయమో లేదు అన్నప్పుడు ఆటోమేటిక్గా డొనాల్డ్ trump అక్కడ వీడియో చూస్తే బోర్న ఏడుస్తాడేమో కూడా. ఇతనుకున్న షార్ట్ పీరియడ్, ఈ షార్ట్ పీరియడ్లో తన కుటుంబానికి కావాల్సిన వ్యాపారం లాభాలు, trump టవర్స్ అంటాడు, హోటల్స్ అంటాడు, ఇప్పుడు క్రిప్టో కరెన్సీలు కూడా మేమే అగ్రగామి కుటుంబం అనేది ఫస్ట్ టార్గెట్. రెండోది అమెరికా అధ్యక్షుడు కాబట్టి కొంతమంది అమెరికా అధ్యక్షులకి నోబెల్ బహుమతి గెలుచుకున్నారు, ఒబామా లాంటి వాళ్ళు. ప్రతి దగ్గర పీస్ టాక్స్ అని అంటారు. అదే పద్ధతిలో trump కూడా నేనే యుద్ధాన్ని ఆపాను ప్రపంచంలో అని చెప్పుకునేటువంటి భజన, అలాంటి మాటలు. పాకిస్తాన్ వైపు నుంచి కూడా కౌంటర్ అటాక్ ఉంటుందంటే వాళ్ళతో కూడా నేనే మాట్లాడాను, ఇండియన్ మిలిటరీతో మాట్లాడాను, modi కి చెప్పి యుద్ధం చేయకండి అని చెప్పాను, ఆయన కూడా నా మాటలు విని ఓకే బాస్ అన్నాడని ఈ నేరేటివ్ ఏదైతే ఉందో దాన్ని నమ్మించి తాను ఒక నోబెల్ బహుమతి గెలుచుకోవాలంటే ఒక ఎజెండా అనమాట అతనికి. అమెరికా ఏమైపోతుంది, అమెరికా ప్రపంచం ఏమైపోతుంది, ఇలాంటివి ఏం లేవు, కంప్లీట్గా సెల్ఫిష్ అనమాట. ఇవ ఇప్పుడు ఇలాంటి వ్యక్తిని ఎంచుకుని యావత్ అమెరికా కూడా ఈరోజు లబోదిబో అంటుంటే ఇలాంటి వ్యక్తికి ఇండియన్ ఆర్మీ చంప చెల్లుమనేలాగా సమాధానం చెప్పడం అనేది చాలా బిగ్గెస్ట్ పాయింట్గా ఉంది. సో భారత్ మాతాకి జై అని ఒకే ఒక కామెంట్ అడుగుతున్నాం, మిస్ అవ్వకుండా కామెంట్ చేసి వెళ్ళండి.